మాకు ప్రభుత్వం నీటిని వదులుతుంది కాబట్టి మేము త్రాగుతున్నాం అనుకుంటున్నారా? అదే తుంగభద్ర నది అంతా కూడా ఎండిపోయింది. ఎండిపోయిందా లేదా? బట్టల బట్టలన్నీ కూడా శుభ్రపరచుకోవటానికి, బట్టలు పిండటానికి వెళుతున్నారు ఎవరైనా? ఎప్పుడు వెళుతున్నారు? మొన్నటిదాకా చొక్క నీళ్ళు లేవు. కారణము, దేవుడు జలములను మనకు అనుగ్రహించాలి, వర్షాన్ని కురిపించాలి. వెలుగు అవసరమని వెలుగునిచ్చాడు దేవుడు, జలములు అవసరమని జలాన్ని ఇచ్చాడు దేవుడు. మంచి వాటిని దేవుడు ఇచ్చాడు. కానీ మంచి వాటిని పుచ్చుకున్న మనుషులందరూ కూడా దేవుణ్ణి మర్చిపోయారు. ఎవరైనా ఏదైనా చిన్న సహాయం చేస్తేనే వాళ్ళు మాకు సహాయం చేశారండి, మన ఇంట్లో నీళ్ళు లేవనుకోండి, త్రా త్రాగటానికి నీళ్ళు లేవనుకోండి, పక్కింటికి వెళ్ళిపోతాము. వాళ్ళ ఇళ్ళల్లో లేవనుకోండి, ఎక్కడికి పోతాము? మరో ప్రాంతానికి వెళ్ళిపోతాం నీటి కొరకు. అక్కడ లేవనుకోండి, ఎక్కడ నీళ్ళే లేవనుకోండి, ఏం చేస్తాము? నీరు అనేదే లేకపోతే మనం అందరం కూడా ఏం చేస్తాం చెప్పండి? నీటినిచ్చిన దేవుడు, వెలుగునిచ్చిన దేవుడు, వీటన్నిటినీ కూడా కలుగు చేయటానికి, వీటన్నిటినీ కూడా ఇవ్వటానికి కోట్ల సంవత్సరాలు ఆయనకు కాలం పట్టింది.